రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations in YouTube channel. Friends, మన ఆధునిక మార్కెట్లో మరి రెండు కూడా మంచి కలర్లతో అలానే మంచి దిట్టంగా కనిపిస్తున్నాయి కదా. దేశీయ పేరు ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ప్రస్తుతానికి కాడైతే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏనా మీవేనా కాడి? ఏనా పళ్ళు ఉన్నాయా?
రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయా? ఏం చెప్పినారు ఇక్కడ మార్కెట్లో రేట్ కాను?
1.90 చెప్పిన.
1,90,000 ప్లస్. మరి ప్రస్తుతం కాడిపోయిన రేట్ వచ్చేసి 1,90,000గా చెప్తున్నారు. భరోసా బాగున్నాయా? దూడలు గిరాలు బాగోతున్నాయా?
బాగుతున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
ఇట్లా చిన్న పెండకలు.
చిన్నపేండేకల వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. రైట్. మీ పేరునా?
హనుమంత్.
నెంబర్ చెప్పండి, మీరు నెంబర్ చెప్పండి.
82 97 01 70 53.
82 97 01 70 Last 53. Right. ప్రస్తుతానికి దూడల వివరాలు అయితే పలు వరుసలో ఉన్నాయి కదా, కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నచ్చిన రైతు సోదరు నేరుగా మాట్లాడొచ్చు. మరి తీసి తీసి.